ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. పౌర్ణమి తరువాత కర్కాటక రాశి వారికి సోషల్ మీడియా రంగంలో బాగా రాణిస్తారు, మంచి గుర్తింపు లభిస్తుంది. అలాగే కొంతమంది ఎవరైతే కనుక కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ సెలబ్రిటీస్కి కానీ కొంత అవమానం అయ్యేటువంటి సందర్భాలు కూడా ఈ పౌర్ణమి తర్వాత గోచరిస్తున్నాయి. కుటుంబంలో అప్రశాంతత ఏర్పడుతుంది, చీలికని మనం చూడవచ్చు. అలాగే కొన్ని అసందర్భమైనటువంటి మాటలని రాజకీయ నాయకులు మాట్లాడి తమకి ఉన్నటువంటి ఏదైతే గనక ఒక మంచి ఫాలోయింగ్ ఉందో వాటిని తగ్గించుకోవాల్సి వస్తుంది. కోపము, అహంకారము మనిషిని పడివేస్తుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే డబ్బుందనో అహంకారము, పదవి ఉన్నది అని చెప్పి అహంకారము ద్వారానో మనం అందరినీ కూడా చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటాం. వాళ్ళు ఏదో మన కోసమే పుట్టారు ఈ సమాజంలో వీళ్ళందరూ అనేటువంటి ఒక భావనతో ఉంటాం. మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏమిట్రా అంటే, ఎంతోమంది ఇష్టపడి సమయాన్ని వెచ్చించి వారు మీకోసం ప్రాధేయపడ్డారు కాబట్టి ఈ స్థితికి వచ్చారు. ఒక్కసారి వారందరూ బాధపడితే ఆ ఘోష కూడా మన కుటుంబం మీద ఉంటుంది. డబ్బుతో ఘోషని కడగలేం. మన బుద్ధి సక్రమమైందైతే తప్ప డబ్బుతో కడగలేం, పదవితో కడగలేం, గుర్తుపెట్టుకోవాలి. అలాగే సద్భావనతో సేవని చెయ్యండి, మంచి సేవలని చెయ్యండి. అంతే తప్ప ఏదో ఫొటోస్ కోసమనో లేకపోతే పాపులేషన్ కోసమనో మీరు సేవలని చేసి పౌర్ణమి తర్వాత ఇక్కట్లు పడకండి. పొలిటికల్గా ఉన్నటువంటి వారు, సెలబ్రిటీ అని మీరు అనుకుంటున్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మక తప్పదు, కొన్ని కొన్ని మనం నమ్మి తీరాల్సిందే. మన కంటి ముందు జరిగేది ఏది కూడా ఒక్కొక్కసారి మన కళ్ళు, మన చుట్టూ ఉన్నటువంటి అంబిషన్ కూడా మనల్ని మోసం చేసేటువంటి సందర్భాలు ఉంటాయి. అన్నీ మారిపోతాయి. నీకు అది రాసి పెట్టుంటే అన్నీ కూడా మాయగా మారిపోతాయి.
కాలానికి మించినటువంటి వాళ్ళం మనం కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో పెద్దలకి మంచి సలహాలను ఇస్తూ ఉండాలి. పరామర్శలు కొంత పెరిగేటువంటి సందర్భము మాసాంతములో కర్కాటక రాశి వారికి గోచరించి ఉన్నాయి. అలాగే నూతన విద్యాలయాలని కూడా కొంతమంది కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు చిన్నపాటి సంస్థనైనా సరే ఈ యొక్క జనవరిలో మాసాంతరంలో తప్పకుండా ప్రారంభిస్తారు. సెంటిమెంట్ మీద మీకున్నటువంటి అభిప్రాయాలు కూడా మారతాయి. కుటుంబాన్ని గౌరవించండి. సంఘములో మనని అభిమానించేటువంటి వారికి సమయాన్ని ఇవ్వండి. అది ఒక వరము, అంతే తప్ప ఎదుటవాడి అవసరం కాదు. ఆ వరాన్ని మనం అనుభవించగలగాలి. దాన్ని మనము ఎదుటివాడి అవసరము అని అనుకున్నాము అంటే తప్పకుండా కాలం సమాధానం చెప్తుంది. అనవసరమైనటువంటి పంచాయతీలకు వెళ్ళాల్సి వస్తుంది. న్యాయ వ్యవస్థతో మీరు ఎంత పోరాడినా మీ పతనము ఉంది అంటే మీరు పతించక తప్పదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వాన్ని మనం గౌరవిస్తూ ఉండాలి, నాయకులని గౌరవించాలి, అధికారులను ముఖ్యంగా హేళన చేయకూడదు. వారి వారి యొక్క వ్యాపారాలు వ్యవస్థలు అన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నాయంటే అధికారులు ఉన్నారు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. డబ్బుతో ప్రతిదానిని మనం కొలమానం చేయలేమంటారు కదా, అవి ఈ విషయాలే. కర్కాటక రాశి జాతకులు ఈ యొక్క జనవరి మాసములో దుర్గామ్మవారిని ఆరాధన చేయటము, అలాగే శుక్రవారము పూట నిమ్మకాయ పులిహారని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి 10 మందికి పంచిపెట్టడము, ఆహారంగా పెట్టడము మంచిది. నిమ్మకాయల యొక్క మాల అమ్మవారికి సమర్పణం చేయటం ద్వారా ఎన్నో ఎన్నో సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. అలాగే శుక్రవారము పూట చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఇత్యాది పులుపు పదార్థములతో చేసినటువంటి ప్రసాదాన్ని అమ్మవారికి పెట్టి ఆ యొక్క ప్రసాదాన్ని పంచిపెట్టండి. శుక్రవారం పూట అన్నదానము కూడా చెయ్యండి. కర్కాటక రాశి వారు ఎన్నో గొప్ప విజయాలని పొందుతారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.